Sri Mad Bhagavatam పిల్లల కథలు భాగం 1. వేదవ్యాసుని నిరాశని నిరాసనం ఈరోజు మనం నేర్చుకోబోతున్నా. Sri Mad Bhagavatam స్కంధం 1 అధ్యాయం 4. ఈ కథలో మనం తెలుసుకోబోతున్నది, ఎంత చదివినా ఎంత తెలివిగా ఉన్నా భగవంతుడి భక్తి లేకపోతే మనసు ఖాళీగా ఉంటుంది. ఒకప్పుడు సరస్వతీ నది ఒడ్డున ఓ మహర్షి కూర్చున్నాడు. ఆయనే వేదవ్యాసుడు. నాలుగు వేదాలు, మహాభారతం, అనేక పురాణాలు వ్రాసాడు. అయినా ఆయన మనస్సు లోపలే లోపల చింతతో నిండిపోయింది. ఇన్నివి వ్రాశాను, అయినా నా హృదయం ఎందుకు ఖాళీగా ఉంది అని చింతించాడు. అప్పుడు ఆకాశంలో మధురమైన వీణానాదం వినిపించింది. నారద మహర్షి చిరునవ్వుతో వచ్చి ఇలా అన్నాడు, హే వ్యాస మహర్షి, నీవు వ్రాసింది గొప్పది, కానీ నీవు శ్రీకృష్ణుని లీలలు, ఆయన భక్తిని గురించి వివరించలేదు. ప్రజల హృదయాలలో ప్రేమను, శ్రద్ధను నింపాలంటే భగవంతుని చరిత్రలు తప్పక కావాలి. నారదుని బాల్య కథ. నారదుడు ఇలా చెబుతాడు, నాన్న, నేను ఒక శూద్ర స్త్రీ పుత్రుడిని. ఋషుల ఆశ్రమంలో వారికి పాద సేవ చేశాను.
వారు చెప్పే కృష్ణుని కథలు విని నా హృదయం భక్తితో నిండిపోయింది. తర్వాత నేను కృష్ణుని దర్శనం పొందాను. ఆ దర్శనంతో నా జీవితం మారిపోయింది. షిరిడా వేదవ్యాసుని మార్పు. నారదుని మాటలు విని వేదవ్యాసుడు తపస్సు చేశాడు. శ్రీకృష్ణుని తత్వాన్ని తెలుసుకుని భక్తితో నిండిన Bhagavata Puranam రచించారు. ఈ గ్రంథమే మనం ఇప్పుడు చదువుతున్న Sri Mad Bhagavatam. పిల్లలకి ప్రశ్నలు. ఒకటి, ఈ కథ ఏ స్కంధం, ఏ అధ్యాయంలో ఉంది? రెండు, వేదవ్యాసుడు ఎందుకు చింతించారు? మూడు, నారదుడు ఏం బోధించాడు? నాలుగు, నారదుడు చిన్నప్పుడు ఎలా జీవించాడు? ఐదు, ఈ కథ మనకు ఏ పాఠం చెబుతుంది? ఎంత చదివినా భక్తి లేకపోతే ఆనందం ఉండదు. భగవంతుని నామస్మరణ మన హృదయాన్ని శుభ్రం చేస్తుంది. చిన్న వయసులోనే మంచి మాటలు వినటం మన జీవితాన్ని మార్చుతుంది.